నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో సుబ్బయ్య అని ఒక ధనవంతుడు ఉండేవాడు. తనకి దైవభక్తి చాలా ఎక్కువ అని బహిరంగంగా అందరికీ గొప్పగా కనిపించాలని తెలియాలని చెప్పి చాలా ఆర్భాటంగా దైవ కార్యాలు చేస్తూ ఉంటాడు. ఏదైనా పండగలు వేడుకలు అవుతూ ఉంటే కూడా పెద్ద ఎత్తున ధనం వెచ్చిస్తూ ఉంటాడు. ఆ ఊర్లో ఉండే జనాలకు తెలుసు, ఈయన గారు ఏదో గొప్ప దేవుడి భక్తుడు అని చెప్పేసి అని అందరూ అనుకోవడం కోసం చేస్తాడు తప్పితే ఎవరికి ఏం సహాయం చేయలేని. సరే, రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు సుబ్బయ్య దేవాలయ దర్శనం కోసం వెళ్తూ అక్కడ పక్కనే చిన్న చెరువు ఉంటుంది. అందులో మొహం కాళ్ళు చేతులు కడుక్కుని శుభ్రంగా దేవాలయంలో అడుగు పెడదామని తన భుజాన ఉన్న సంచి అక్కడ ఒడ్డున పెట్టి చెరువులో దిగుతాడు. అనుకోకుండా కాలు జారి లోపలికి వెళ్ళిపోతాడు నీళ్ళలోకి. అతనికి ఈత రాదు, తన్నుకుంటూ ఉంటాడు ఎలా రావాలా అని చెప్పి. ప్రమాదవశాత్తు ఈ సుబ్బయ్య చెరువులో మునిగిపోతూ ఉండడం ఓ సన్యాసి చూస్తాడు. అటుగా వెళ్తున్న సన్యాసి పరుగున వెళ్ళి దూకి సుబ్బయ్య జబ్బ పట్టుకుని ఒడ్డుకి లాక్కొస్తాడు. అప్పటికే సుబ్బయ్య కాస్త స్పృహ తప్పిపోతాడు. కాసేపటికి స్పృహ వస్తుంది, కళ్ళు తెరుస్తాడు, చూస్తాడు. నలుగురు అనుకుంటూ ఉండగా పలానా సన్యాసి తన్ని నీటిలో మునిగిపోకుండా కాపాడాడు అని తెలుసుకుని చూస్తూ ఉంటే అదిగో ఆ సన్యాసి ఎదురుకుండా ఇంకో చెట్టు దగ్గర కూర్చుని ఉంటాడు.
వెంటనే వెళ్ళి తను చెరువు గట్టున పెట్టినటువంటి సంచి తీసుకుని వెళ్ళి అందులోంచి డబ్బులుంటాయి, సుబ్బయ్య దాచుకున్న డబ్బులు ఆ సంచిలో ఓ పావలా తీసి సన్యాసికి ఇస్తాడు. ఇదంతా చూస్తూ ఉన్నటువంటి అక్కడ జనాలు ఒక్కసారిగా చిర్రెత్తుకొచ్చేస్తుంది. కోపం కట్టలు తెచ్చుకుని పరుగున వెళ్ళి సుబ్బయ్యని చాబాత్తూ ఉంటారు. సంచిలో అంత డబ్బు పెట్టుకుని ఒక పావలాయే ఇస్తాడా? ఆయన రక్షించకపోతే ఏమై ఉండేది? సుబ్బయ్య చచ్చుండేవాడు నీటిలోని. ఈ డబ్బులు అతనికి ఎందుకు పనికి రాకుండా పోయి ఉండేవి. ఆ కోపంతో చిదగబాతుతూ ఉంటే సన్యాసి లేచి వెళ్ళి ఎందుకు అతను అలాగా కొడుతున్నారు అంటే, ఇతని సంచిలో చూడండి ఎంత డబ్బు ఉందో, మీరు ప్రాణాలకు తెగించి మరీ చెరువుల్లో దూకి ఇతన్ని లాక్కొచ్చి కాపాడితే పోనీ ఏమి ఇవ్వకపోతే సరే, అదేదో ఎగతాళికి అన్నట్లు తన సంచిలో డబ్బు మూట డబ్బు కట్ట పెట్టుకుని మరి వెతికి వెతికి ఒక పావలా తీసి మీకు ఇస్తాడా? అవమానం కాదు, మా కోపం వచ్చింది అందుకనే ఇతను చిదగబోతున్నా అంటే సన్యాసి నవ్వుతూ అంటాడు, అలా కోపం తెచ్చుకోకండి, అతని విలువ పావులాయే, అతని విలువ అంతే కాబట్టి అంతే నాకు ఇచ్చాడు. ఎవరైనా తన విలువ ఎంతో అంతే కదా ఇతరులకి ఇచ్చేది అని తన దారిన తను వెళ్ళిపోతాడు ఆ సన్యాసి.